హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము టమాటా చెట్ల దగ్గరకు వచ్చేటప్పుడు ఈ జాకీని వచ్చేసి ఇంటి దగ్గర వదిలే వచ్చేసామండి. మేము వదిలే వచ్చేసామనేసి అది మళ్ళీ పాపం పరిగెత్తా వచ్చిందనమాట, మేము ఎక్కడున్నామనేసి. చిన్నగా ఉన్నప్పుడు దీని కాలు పైన బండి ఎక్కిచ్చేసారండి ఎవరు. అప్పటి నుంచి ఇది కాలు ఈ విధంగా కుంటుకొని నడుస్తుంది పాపం. ఇంకా చూడండి, నాకు దారికి అడ్డంగా ఉండిపోయింది. పక్కకు పద అంటే కూడా పోకుండా ఉండిపోయింది. తర్వాత వచ్చేసి మా అక్క దాన్ని పిలిచిందనమాట, రా ఇట్లా అనేసి. మా అక్క దగ్గరకు చూడండి పరిగెత్తా పోతుంది. ఎప్పుడు ఇంట్లో టమాటాలు స్టాక్ పెట్టుకోమండి. ఎప్పుడైనా కావాలంటే ఈ విధంగా కావాల్సినప్పుడు కోసుకొని పోతామన్నమాట. టమాటాలు కోస్తుంటే చూడండి, మా జాకీ అటు ఇటు తిరుగుతుంది టమాటా చెట్లలో. ఇంకా మేము టమాటాలు కోసుకునేసి ఇంటికి వెళ్ళామండి. ఇంటి పక్కన చూడండి పిచ్చుకలు ఎన్ని ఉన్నాయో చూడండి. మార్నింగ్ ఈవినింగ్ అయిందంటే ఇవి ఈ విధంగా వచ్చి ఇక్కడ గింజలు తింటా ఉంటాయి అనమాట. మా అక్క వచ్చేసి పూరి రుద్దుతాంది, నేను కాలుస్తాను. మా వాడు రెడీగా పూరి తినడం కోసం తట్ట పట్టుకొని నిలబడుకున్నాడు అనమాట.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
నైట్ అందరూ తినడం కోసము ఎగ్ తాలింపు, పూరి, టమాటా చట్నీ చేసింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసి వచ్చిన తర్వాత ఈ విధంగా చేసుకొని తింటాము. అంటే ఎప్పుడు ఆయిల్ ఫుడ్డే చేసుకొని తినమండి, అప్పుడప్పుడు ఇలా ఈ విధంగా ఆయిల్ ఫుడ్ చేసుకొని తింటామన్నమాట. Okay friends, thank you for watching.